సాయంత్రం ఏడు గంటలకు ఇంటర్వ్యూ జరిగింది. ఎవరిది? కేసీఆర్ది. టీవీ నైన్ లో లైవ్ ఇంటర్వ్యూ జరిగితే ఖాళీ ఇప్పుడు సెవెన్ అవర్స్ అవుతుంది. దానికి వచ్చిన వ్యూస్ ఎంతో తెలుసా? వన్ మిలియన్ వ్యూస్, అక్షరాల పది లక్షల వ్యూస్ వచ్చింది. అంటే లైవ్ ఎంతమంది చూసింటారు? అప్లోడ్ చేయడానికి మినిమం వన్ అవర్ పడుతుంది. అట్లాంటిది సెవెన్ అవర్స్లోనే వన్ మిలియన్ దాటిందంటే ఒక biggest celebrity songs teaser release చేసిన అంత వ్యూ, అంత క్రేజ్ ఉండదు. అలాంటిది ఈరోజు ఐపీఎల్లో కూడా ఎంఐ, ముంబై ఇండియన్స్ తర్వాత కోల్కతా, ఈ రెండు పోటీ పడుతున్నా అందరి కళ్ళు, చూపు, తర్వాత వినికిడి అంతా కేసీఆర్ ఇంటర్వ్యూ పైనే నడిచిందంటే గెల్ ఓడినా గెలవడం ఎలా, ఓడిపోయినా మనుషుల్లో బ్రతకడం ఎలా, ఒక మనిషి కొన్ని పది సంవత్సరాలు బతికితే కలకాలం మనుషుల్లో ఎలా నిలిచిపోవాలన్నది ఈ ఇంటర్వ్యూ ద్వారా తెలిసిపోతుంది మీకు. అసలు ఇంత క్రేజ్ ఏంది? ఇంత క్రేజ్ ఉండి మీరు ఎందుకు ఓడించుకుర్రో నాకు అర్థం అయినా అర్థం కావాలి. ఓడిపోతేనే కదా మనిషి విలువ తెలిసేది, మనోడెవడో పగోడెవడో తెలిసేది. కానీ హ్యాట్స్ ఆఫ్ సార్.